Hello viewers, I'm Dr. SGV Sathya from Sathya Unani Health Care, Hyderabad. ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో పపితా గురించి తెలుసుకుందాము. అయితే ఈ కంటిన్యూషన్ ఎపిసోడ్ ఏదైతే పపితా ఉందో ఇందులో కానీ లేదా ఎనీ డౌట్స్ మీకు యునాని వైద్యంలో కనుక తెలుసుకోవాలి అనుకుంటే కనుక 8074868274 నెంబర్కి మీరు డౌట్స్ని మెసేజ్ పరంగా కానీ ఫోన్ కానీ చేయొచ్చు. మీరు చేసినట్టయితే కనుక మేము మా నెక్స్ట్ ఎపిసోడ్స్లో వాటిని మేము క్లారిఫై చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ పపితా ఏదైతే ఉందో దీన్నే క్యారికా papaya అని కూడా అంటుంటారు. దీనిలో న్యూట్రిషనల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవి మనం చూస్తే కనుక వైటమిన్ ఏ అన్నది చాలా వండర్ఫుల్గా దీనిలో ఎక్కువగా మెండుగా ఉంటుంది. సో ఇలా వైటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే ముఖ్యంగా దీన్ని కంటికి సంబంధించిన వ్యాధుల్లోనూ చర్మానికి సంబంధించిన వ్యాధుల్లో చాలా ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. అలాగే విటమిన్ సి, తర్వాత విటమిన్ కే అన్నది మనకి ఫ్రూట్స్లో యూజువల్గా కొంత మినిమం దీనిలో కనిపిస్తూ ఉంటుంది. బట్ పపాయాలో మనకి చాలా సిగ్నిఫికెంట్ లెవెల్లో ఉండడం వల్ల ఎవరికైతే బ్లడ్కి సంబంధించిన వ్యాధులు ఉంటాయో వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఈ papaya అన్నది కొలోన్ క్యాన్సర్స్లో కూడా చాలా బాగా యూజ్ అవుతూ ఉంటుంది. అలాగే ఫోలేట్, ముఖ్యంగా B9 ఒకటి, బి కాంప్లెక్స్ కూడా అన్ని ట్రేస్ ఎలిమెంట్స్ లాగా చాలా తక్కువ క్వాంటిటీలో ఉన్నా కానీ బట్ ఉన్నాయి కదా. సో ఆ పండు మీరు తిన్నట్టయితే కనుక అవన్నీ కూడాను చాలా తక్కువ క్వాంటిటీలో అయినా కానీ మీకు మంచి పోషకాలు, పోషక విలువలు ఇస్తుంటుంది బాడీకి. అలాగే పొటాషియం, అందుకే బాగా ఎవరికైతే హార్ట్కి సంబంధించిన వ్యాధులు ఉంటాయో, ఎవరికైతే హై బీపీ ఉంటుందో వాళ్ళు ఈ పండు కనుక రెగ్యులర్గా తీసుకున్నట్టయితే కనుక చాలా బాగా హెల్ప్ అవుతుంది వాళ్ళకి. అలాగే కెరోటినాయిడ్స్, ఈ కెరోటినాయిడ్స్ అనేది దీనిలో స్పెషల్లీ ఉండడం వల్ల మీకు యాంటీ ఆక్సిడెంట్ దీనిలో ఈ ప్రాసెస్ని మనము ఈ papaya fruit తిని చాలా చక్కగా మన బాడీని ఆరోగ్యంగా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే కాల్షియము, తర్వాత ఐరన్ కూడా ఇందులో చాలా చక్కగా ఉండడం వల్ల పిల్లలకి కనుక మీరు డైలీ papaya ఒక కప్ papaya ముక్కలు కనుక మీరు తినిపించినట్టయితే కనుక వాళ్ళకి ఒకటి వాళ్ళకి డైజెషన్ బాగుతుంది. రెండోది ఏంటంటే వాళ్ళకు కావాల్సిన కాల్షియం కానీ, ఐరన్ కానీ, పొటాషియం కానీ, మెగ్నీషియమ్స్ కానీ ఇలాంటివి ఏవైతే బాడీ గ్రోత్లో కానీ లేదంటే కనుక బాడీ డిఫెన్స్ మెకానిజంని కంప్లీట్గా మెయింటైన్ చేయడంలో ఏదైతే హెల్ప్ అవుతూ ఉంటుందో మనకి, ఇది మనకి ఈ పపీతాలో చాలా బాగా సర్వ్ అవుతూ ఉంటుంది అన్నమాట.
అసలు ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఒక్క వైటమిన్ ఏ ఏదైతే ఉందో, వైటమిన్ సి, ఇవి రెండు ఏవైతే ఉన్నాయో ఇవి ఎంత చక్కగా మనకి ఈ papaya ఫ్రూట్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయంటే మనకి వీటి కోసం అని చెప్పి కూడాను మనము papaya డైలీ ఒక కప్పు తినడంలో నష్టమే లేదు అసలు. అండ్ ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇది బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది ఈ papaya అన్నది. సో ఎంత ఎక్కువగా మీరు papaya కనుక ఈ డయాబెటిక్ పేషెంట్స్కి ఇస్తారో వాళ్ళకి అంత చక్కగా వాళ్ళకి డయాబెటీస్ అన్నది మెయింటైన్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే మెయింటైన్ అవ్వడం అంటే కేవలం దీనిలో it doesn't mean that carbohydrates లేవని కాదు. అసలు ఇంకా చెప్పాలి అంటే ఎక్కువ మెండుగా ఉన్నది కార్బోహైడ్రేట్స్ దీనిలో ఉన్నా కానీ అవి ఏవైతే ఉన్నాయో అవి మీకు సుక్రోజ్ కానీ ఇలాంటి ఇది కాకుండా బెస్ట్ వెరైటీ ఆఫ్ షుగర్స్ ఏవైతే ఉన్నాయో డయాబెటిక్ పేషెంట్స్కి ఏవైతే కావాలో అలాంటి ఫ్రక్టోజెస్ లాంటివి లేదా ఎక్సెట్రా. ఇంకా అంటే యూజువల్గా ఎప్పుడు చెప్తూనే ఉంటాను నేను, మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేయదలుచుకున్నాను. ఇవి ఏవైతే మీకు న్యూట్రిషనల్ వాల్యూస్ ఇచ్చాయో ఇవన్నీ కూడాను బయోకెమిస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఇప్పటి వరకు ఎంతైతే రీసెర్చ్ చేశారో అది ఓన్లీ 1% మాత్రమే. ఇంకా 99% తెలుసుకునేది ఉంది పపాయాలో ఇంకెంత ఉంది అన్నది. సో ఇది ఎంత ఏంటంటే just as on today modern concept ఏదైతే ఉందో దాని ప్రకారం. బట్ యునాని మెడిసిన్లో పపాయాకి చెప్పదలుచుకుంటే కనుక ఇంకా చాలా ఉంది అసలు. సో ఇవన్నీ కూడాను మనము కేవలం ఒక ఎపిసోడ్లో చెప్పేది కాదు. అండ్ దాని యొక్క న్యూట్రిషనల్ వాల్యూ ఏదైతే ఉందో అది ఇలా 1 2 3 4 అని చెప్పి నెంబరింగ్ వేసి చెప్పగలిగేది కాదు అసలు అది. సో పపాయాలో ఏంటంటే అంతకు మించి మనకి వండర్ఫుల్ గుణాలు ఉన్నాయి. అవి ఇంకా వాటి మీద ఇంకా అధ్యయనం జరగలేదు. కాబట్టి don't think that papaya అంటే only vitamin A, vitamin C ఇది మాత్రమే అని మాత్రం అనుకోకండి. అంతకు మించి చాలా ఉన్నాయి. ఒకవేళ ఇవే గనక ఉన్నాయి అని అనుకుంటే కనుక papaya అన్నది ల్యాబొరేటరీలో కూడా వాళ్ళు ఇవన్నీ దానికి కావాల్సిన మోతాదులో వేసి papaya బయటకు వచ్చేది కదా ల్యాబొరేటరీలోంచి. అలా రాదు. ఎందుకు రాదు అంటే కనుక ఇప్పటి వరకు వీళ్ళు కనుక్కున్నది ఓన్లీ 1% మాత్రమే, ఇంకా చాలా కనుక్కునేది ఉంది. సో అప్పటి వరకు మనము ఉన్న వాటిని ఏదైతే నాలెడ్జ్ ఉందో దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి మనం ఊరికే ఇప్పుడు వాటిని మనం ఈ ఎపిసోడ్లో ఒక లైన్లో మనం చెప్పుకుంటున్నాం అంతే. సో papaya లాంటి వండర్ఫుల్ ఫ్రూట్స్ని మీ డే టు డే లైఫ్లో మంచిగా చక్కగా వాడండి, వాడి ఆరోగ్యంగా ఉండండి. Thank you so much.